ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ డిసెంబర్ నెలలో నీ జీవితంలో 2 అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి తల్లి. ఏ అద్భుతాలు అయితే నీ జీవితంలో జరగాలి అని ఎదురు చూస్తూ ఉన్నావో అంతకంటే శక్తివంతమైన, అంటే అంతకంటే నువ్వు ఎక్కువగా సంతోషించగలిగే అద్భుతాలు అనేవి నీ జీవితంలో చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ నెలలో రాబోయే 21, 22, 23 తేదీలలో నీ ఇంట్లో ఒక శుభకార్యం అనేది కూడా జరుగుతుంది తల్లి అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని ఈ గురువారం నాడు మనకి పంపిస్తున్నారండి. అది కూడా పౌర్ణమి తిథిన ఇలాంటి సందేశాలు పంపిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా జరుగుతాయండి. బాబా ఇచ్చిన మాట అనేది అంత శక్తివంతమైన మాట కాబట్టి ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనకి డిసెంబర్ నెల జరుగుతుందండి. ఈ డిసెంబర్ నెల తర్వాత ఎప్పుడైతే కనుక డిసెంబర్లో మనకి అందరం ఆలోచించే ఒక విషయం ఏంటి అని అంటే, ఇప్పుడు రాబోయేది కొత్త సంవత్సరం, జనవరి నుంచి మన జీవితంలో కొత్త మార్పులు ఏమన్నా వస్తాయా, ఏమన్నా ఇంతకు ముందులాగా కాకుండా పడ్డ కష్టాలన్నీ చాలరా భగవంతుడా, ఈ కొత్త సంవత్సరం అయినా సరే మన జీవితాన్ని మారుస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటామండి. అలాగే కొత్త సంవత్సరం రావడానికి ముందుగా అంటే 2025 సంవత్సరం ఆఖరి నెలలో అయినా సరే మన జీవితంలో మార్పు రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. మనందరము అనుకోవచ్చు, ఇన్ని నెలల నుంచి జరగని అద్భుతాలు అనేవి మన జీవితంలో ఇప్పుడు జరుగుతాయా అని కూడా ఎవరు కూడా అధైర్యపడకండి ఫ్రెండ్స్. నిజంగా మనకి సమయం అనేది వచ్చింది అని అంటే ఎవ్వరూ కూడా మనకు వచ్చే అవకాశాలని ఆపలేరండి. అలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా చెప్పే సందేశం ఏంటి అని అంటే, ఈ నెల డిసెంబర్ నెలలో నీ జీవితంలో 2 అద్భుతాలు జరుగుతాయి. అంతేకాకుండా రానున్న 21, 22, 23 తేదీలలో ఒక శుభకార్యం కూడా నీకు జరగబోతుంది అని అంటే, ఇది నిజంగా బాబా చూపించిన ఒక అద్భుతం అండి. మనందరము అనుకోవచ్చు, అక్క ఈ నెల మనకి December నెలలో ఎప్పుడు కూడా శుభకార్యాలు అనేవి అంటే ఇప్పుడు మూడో నెల అని అంటారు కదండి. డిసెంబర్ కొత్త సంవత్సరం రావాలి, జనవరి వచ్చిందంటే జనవరి నుంచి మనకి కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది కాబట్టి ఇంకా డిసెంబర్లో ఎలాగా మనకి శుభకార్యాన్ని బాబా చూపించారు అనేది చూడండి ఫ్రెండ్స్. మనకి ఇంతకుముందు కూడా నేను వీడియో పెట్టినప్పుడు అందులో సాయి దివ్య పూజ విధానాన్ని గురించి చెప్పాను. అందులో మనకి పీడిఎఫ్ ఫైల్ కూడా పంపించండి, చాలామంది మెయిల్ పెడుతున్నారు. నేను పీడిఎఫ్ ఫైల్ ఇంకా కూడా మీకు సాయి దివ్య పూజ పుస్తకం కావాలి, ఫైల్ కావాలి అని అనుకున్న వాళ్ళు నాకు నేను మెయిల్ ఐడి ఇస్తానండి డిస్క్రిప్షన్లో, నాకు మెయిల్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలామంది అడుగుతున్నారు, అక్క నాకు మాకు ఎలా పంపిస్తారు అక్క, మేము కూడా ఈ పూజ చేసుకోవాలి అని. బాబా చూపించే అద్భుతాలు అలా ఉంటాయండి. మనం అనుకోవచ్చు ఈ నెలలో శుభకార్యం ఏంటక్క అని. అంటే ఆవిడ ఈ పుస్తకాన్ని పంపించిన తర్వాత సాయి దివ్య పూజ విధానాన్ని ఆవిడ చేసుకున్నారండి. పోయిన సంవత్సరం ఆవిడ అనుకుంటూ ఉండేవారనమాట, నా జీవితంలో ఏంటి ఇలా జరుగుతుంది, అసలు మార్పులు అనేవి వస్తాయా లేదా అని. లేదక్క నాకు నమ్మకం అనేది ఉంది, నేను సాయి దివ్య పూజ చేసుకుంటాను అని చెప్పేసి ఆవిడ 5 వారాలు చేసుకోవాలని మొక్కుకుందండి. ఎందువల్లనంటే 5 వారాలు కానీ 7 వారాలు కానీ 9 వారాలు కానీ ఆ పుస్తకంలోనే మనకి రాసి ఉంటుందన్నమాట ఎలా చేయాలి ఆ పూజా విధానం అనేది. అలాగా తను 5 వారాలు చేసుకుందండి. చేసుకున్న తర్వాత తనకి ఒక సమస్య అనేది ఉందండి. తను అనుకుంటూ ఉందన్నమాట, ఈ December నెలలో నిజంగా నా జీవితంలో ఒక అద్భుతాన్ని చూపించు బాబా అని. మీరు ఆ పుస్తకాన్ని చదివితే తెలుస్తుందండి, అందులో ఒక 5-6 కథలు రాయబడ్డాయి. అవి ఆ కథలు చదివితే ఇలా కూడా జీవితం మారుతుందా, బాబా ఇలాంటి అద్భుతాలు కూడా మనకి చూపిస్తారా అన్న అద్భుతాలని గురించి మాత్రమే ఆ కథలు చెప్పబడ్డాయండి. అలాగా ఆవిడ జీవితంలో ఒక మిరాకిల్ జరిగిందండి. ఆవిడకి 32 సంవత్సరాలు అనమాట, మ్యారేజ్ అవ్వలేదు ఇంకా. తను అందరూ కూడా ఏంటి మీ అమ్మాయికి ఇంకా కూడా పెళ్ళి కాలేదా పెళ్ళి కాలేదా అని అడుగుతూ ఉన్నారక్క, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇక మీదట ఇంకా నాకు పెళ్ళి అవ్వదనుకుంటే ఎవరు చేసుకుంటారు నన్ను, 32 ఏళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసి తను బాధపడుతూ ఉన్నప్పుడు ఇలాగా పూజ చేసుకుందండి తను. ఇంతకుముందు కూడా సాయి దివ్య పూజ విధానాన్ని చేశారు. నాకు బాబా ఏమి కూడా నాకు నేను అనుకున్నట్టుగా జరగలేదని బాధపడింది. అప్పుడు నేను అన్నాను, అమ్మ మీరు మళ్ళీ కూడా చెయ్యండి, బాబా మనం చేసినప్పుడు ఫస్ట్ చేసిన సమయం అనేది మనకు కలిసి రాకపోయినా తర్వాత అయినా సరే బాబా ఖచ్చితంగా మనకి రిజల్ట్ చూపిస్తారు అని చెప్పి అని అన్నప్పుడు తనకి ఒక నమ్మకం అనేది కలిగిందండి. కలిగినప్పుడు తను చేసుకుందనమాట. అది అలా పూజ చెయ్యాలి అని అన్నా కూడా ఇంకొక విషయం, అక్క నేను ఎన్నో రోజులు చేద్దామని అనుకుంటున్నాను, నాకు కుదరటం లేదు అని. అలాంటి ఒక పూజ చేయాలి అని అన్నా కూడా బాబాగారి ఆశీర్వాదం ఖచ్చితంగా అవసరం అండి. మనం ఏదో చేసేసాము, నేను అనుకున్నాను చేశాను అని అనే కంటే బాబా అనుకుంటే మాత్రమే మనం చేయగలం. అలాంటి సమయంలో తను మళ్ళీ కూడా చేసింది అని అంటే తనకి కర్మఫలం అనేది తగ్గించడం కోసం మాత్రమే బాబా తనతో ఆ సాయి దివ్య పూజ విధానాన్ని చేయించారండి. అలా చేసినప్పుడు తను 5 వారాలు చేద్దామని అనుకున్నానక్క, ఖచ్చితంగా అప్పుడు నాకు డిసెంబర్ నెల నేను నవంబర్లో స్టార్ట్ చేసిందండి. నవంబర్ ఆఖరిలో స్టార్ట్ చేసింది. డిసెంబర్లో నాకు పలానా టైంలో అంటే 20వ తారీఖు తర్వాత నా జీవితంలో మిరాకిల్ అనేది జరిగిందక్క అని. తను ఏ పెళ్ళైతే అవ్వలేదని బాధపడుతూ ఉందో ఆ మ్యారేజ్ అనేది చేసుకోవడానికి తనకి మ్యాచెస్ అనేవి వచ్చాయండి. అవి కూడా ముందు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళే. కానీ అటువంటి టైంలో అది ఫిక్స్ అవ్వాలని రాసి ఉంటేనే కదండి జరుగుతుంది. అందువల్ల దానికి సమయం రావాలి అని అనుకుంటా అలాంటి టైంలో వచ్చారు వాళ్ళు. ఫిక్స్ చేసుకున్నారనమాట. మనం చేసుకుందాము పలానా రోజున మీ అమ్మాయిని ఇట్లా. అలాగా అసలు వాళ్ళు ఒప్పుకుంటారని తను అనుకోలేదండి. ముందు అనుకొని అది కుదరక వెళ్ళిపోయిన వాళ్ళు అనమాట. వాళ్ళే మళ్ళీ కూడా వచ్చి లేదు మీ అమ్మాయిని మేము మ్యారేజ్ చేసుకుంటాము అని చెప్పి అనేటప్పుడు అనుకునేసరికి వాళ్ళకి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆశ్చర్యంగా అనిపించింది అక్క నాకు అని చెప్పి తను చెప్పిందండి. అసలు మనకి అద్భుతాలు అనేవి బాబా ఎప్పుడు చేయిస్తారో, ఎలా జరుగుతుందో కూడా తెలియనే తెలియదండి. అందువల్ల ఖచ్చితంగా ఈ December నెలలో కూడా మనకి శుభకార్యాలు జరగాలి అని అన్నా, మనకి అద్భుతాలు జరగాలని ఎవరైతే ఎదురు చూస్తూ నాకు ఇంకా జరగవు అని నమ్మకం లేకుండా బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఈ సంవత్సరం ఆఖరి నెలలో అయినా సరే బాబా మనకి మంచి మంచి విషయాలు మన దగ్గరికి తీసుకురావడానికి అవకాశం అనేది ఉంటుందండి. మీరు ఇంకా కూడా సాయి దివ్య పూజ విధానం చేసుకోవాలి, నాకు ఇంకా కూడా సమస్య అనేది ఉంది అని అనుకున్న వాళ్ళు నేను mail id ఇస్తానండి. నాకు పంపించారు అని అంటే నేను ఫైల్ అనేది మీకు సెండ్ చేస్తాను. మన వల్ల అయిన సహాయం అనేది మనం చేస్తున్నాము. మీరు కూడా బాబాని నమ్మి మీ వంతు మీ ప్రయత్నం అనేది మీరు చేయండి. మీ కష్టాలు అనేవి ఖచ్చితంగా గట్టెక్కడానికి అవకాశం అనేది ఉంటుంది. బాబా చెప్పినట్టుగా మీ జీవితంలో కూడా ఈ నెలలో రాబోయే 21, 22, 23 తేదీల్లో అద్భుతాలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. శుభకార్యాలు జరగడానికి కూడా అవకాశం అనేది మీకు కల్పిస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.